వల్ల అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ పెరిగి లోపల ఏం ప్రాబ్లం ఉందో అది కరెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ మిషన్తో కనీసం ఒక ఐదు సార్లన్నా మనం వైద్యం చేయించుకోవాలి. అలాగే నడుము నొప్పి, మెడ నొప్పి, కాలు జాలు, తుందిరిపోటు, మోకాలు అరుగుదల, మడమ నొప్పులు, భుజం నొప్పి, ఇలాంటి నొప్పులన్నిటికి కూడా సంబంధించిన మిషన్లన్నీ మన ఫర్జానా హాస్పిటల్స్లో అక్కడ ఉంటాయి అన్నమాట. అవన్నీ అమెరికాకు సంబంధించిన మిషనరీలు. ఆ మిషనరీతో మన ఇండియాలోనే ఫస్ట్ మన దగ్గరే ఉంది. ఇప్పుడు ఈ ఆ మిషనరీ ఇంకెక్కడా లేవు, ఫర్జానా హాస్పిటల్ నర్సరావుపేటలోనే ఉన్నాయి. వాటి వల్ల మనకి ఏంటి ఉపయోగం? మనం నొప్పి బిళ్ళలో వాట వాడాల్సిన అవసరం లేదు. నొప్పి బిళ్ళలు ఎక్కువ రోజులు వాడితే ఏమవుతుంది అందరికీ తెలిసిందేగా, గ్యాస్ ప్రాబ్లంలు రావటం, కిడ్నీలు మనకి ఇబ్బంది కలగటం, ఇవన్నీ ఉంటాయి. నొప్పి బిళ్ళలు ఏంది, టెంపరీ కదా, వైద్యం చేస్తాయి. అవి నొప్పి వచ్చినప్పుడు నొప్పి తగ్గిస్తాయి, మళ్ళీ నొప్పి వస్తుంది. ఇది అలా కాదనమాట. వైద్యమే మనకి ప్రేరణ కల్పిస్తుంది. బాడీలో ఉన్న ఇమ్యూనిటీ అంటే ఆటోమేటిక్గా మన బాడీ మెకానిజాన్ని ఇది చేసి, అది కాలు జాలుంది, సయాటికా ప్రాబ్లం, నరంలో రిపేర్ అవ్వడానికి ప్రయత్నిస్తుంది అనమాట మిషన్. అలా ఇప్పుడు మన దగ్గర అయితే ఫస్ట్ మోకాలకు సంబంధించిన మిషన్ ఉంది, ఎముకలకు సంబంధించిన మిషన్ ఉంది.
సజ్జన
మన నాసరయ్య మాస్టర్ గారు రెండు నుంచి మనకి మా ఊర్లో ఒక క్యాంపు పెట్టండి అని ఎన్నోసార్లు అడిగారు. మీ ఊరికి రావాల్సిన ప్రధాన కారణం ఏంటంటే మన నాసరయ్య మాస్టర్ గారి వల్లే. అందరూ కూడా ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకొని నెక్స్ట్ మీ అందరూ కూడా అక్కడ ఈ క్యాంపులో వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఓపీఎల్ లేకుండా మీకు మిషన్లో మనం ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు కూడా కన్సెషన్ ఇచ్చి మందులు కూడా కన్సెషన్ ఇద్దాం. మీకు ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన చీటీ పెట్టుకోండి జాగ్రత్తగా, అది తీసుకొని వస్తే సరిపోతుంది. అలాగే మన ఫర్జానా హాస్పిటల్స్లో ఇంకా గైనకాలజీ అంటే లేడీస్కి సంబంధించిన స్త్రీ ప్రసరణ ఆ వ్యాధులు కూడా మేడం గారు ఉన్నారు, మా అక్కయ్య. పిల్లలు లేని వాళ్ళకి చాలా చక్కగా మందుల ద్వారానే, అంటే ఐవీఎఫ్, ఐవీఐ అంత దూరం కూడా వెళ్ళే పని లేకుండానే వైద్యం అయిపోయింది మన దగ్గర, చాలా చక్కగా ఉంటుంది. గర్భసంచి ఆపరేషన్లు కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకం ఉంది, ఆరోగ్యశ్రీ లేని కూడా చాలా తక్కువలో చేస్తాం అనమాట. అట్లా ఏమున్నా కూడా అందరూ మన దగ్గర ఉన్న స్లిప్పులు తీసుకొని వస్తే మీకు అక్కడ వైద్యం కూడా జరుగుతుంది. ఒకసారి చేయించుకొని మీరు ఊరుకోకూడదు, రావాలా అయిపోయేదాకా. మోకాల అరుగుదలకు అసలు ఏంటి కారణం? ఫస్ట్ ఫ్యామిలీ హిస్టరీ అంటే వంశపారంపర్యంగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఎక్కువ పని చేసేవాళ్ళు, పొలాల్లో అది ఎక్కువ పని పనిచేసి అలుపుకి వెళ్ళిన వాళ్ళు కానీ ఎక్కువ తిరిగి అరుగుదల వచ్చేసింది.
పిన్ను పెట్టిన తీసి కొట్టుపో.
మనం ఏంటి కాల్షియం అవన్నీ తీసుకోం కదా. ఇక్కడ ఉన్న వాళ్ళు పాలు రోజు పాలు తాగేవాళ్ళు ఎంతమంది చేయొద్దండి? ఎవరు తాగరు, ఆయన ఒక్క తాగుతారు.
ఊరుకోండి వాళ్ళు కూడా తాగుతారు. నువ్వు తాగుతురా? తాగుతున్నావా? కేంద్రం కదా, ఆయన కొనే పని అయితే తాగుతాడు.
అలాగా పాలు తాగము, గుడ్డు తీసుకోము, రాగి జావ అసలు మనకి మటన్ కన్నా బాగా మంచిది ఏంటంటే ఫిష్, చేప మంచిది.
మనం కదా అది కాదు.
దేనికి విటమిన్ డి ఉంటుంది చేపలో.
కొలుస్తారు
విటమిన్ డి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం ఎంత పొడి ఎముకల దాకా వెళ్ళాలంటే అనేది బాడీలో ఉండాలి, అది ఉంటేనే కాల్షియం ఎముకలకి వెళ్ళింది. విటమిన్ డి లోపం ఉంటే ఎంత పాలు తాగినా ఎంత ఎన్ని గుడ్లు తిన్నా మనకు ఉపయోగం ఉండదు. ఆ విటమిన్ డి దేంట్లో ఉంటుంది? మనకి ఎండలో ఉంటుంది, నెక్స్ట్ ఫిష్ చేపలో ఉంటుంది, నెక్స్ట్ పుట్టగొడుగుల్లో ఉంటుంది. అలా కొన్నిట్లో మాత్రమే ఉంటుంది అది. ఇలా తినే ఆహారం కూడా మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఒక వయసు వచ్చాక ఏంటంటే యాభై ఏళ్ళు దాటాయి, సంవత్సరానికి ఒకసారి అన్ని టెస్టులు చేయించుకోవాలి. గుండెకి సంబంధించినవి కానివ్వండి, కొలెస్ట్రాల్కి సంబంధించినవి, ఇవి పెద్దగా ఎక్కువ కూడా ఏమో రెండు మూడు వేలల్లోనే మొత్తం మన బాడీలో ఒక ఐడియా వస్తుంది. కిడ్నీలు ఎలా ఉన్నాయి, కొలెస్ట్రాల్ ఏమైనా పెరిగిందా, గుండెకి ఇబ్బంది రావచ్చా, పక్షవాతాలు ఏమైనా రావచ్చా, ఎముకలు ఎలా ఉన్నాయి, ఎముకల సాంద్రత, మోకాల అరుగుదల ఉంది, ఏ ఎలా మనం చేసి నివారించుకోవచ్చు, ఇలా అన్ని రకాలు మనకి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. యాభై ఏళ్ళు దాటాక అన్ని టెస్టులు ఒకసారి చేయించుకుంటే మంచిది.
కుక్కను తోలురా,
మనకేంటి ముందే ఫలానా వ్యాధి వచ్చిందని తెలిస్తే ఏం చేయొచ్చు,
కుక్కను తోలురా, తోలురా.
మరి అమ్మాయి ఇంతకు ముందు వీటికి ముందు చూడండి
అది రాకుండా కాపాడుకోవచ్చు బాడీ అట్లా. కాబట్టి మనం ఇప్పుడు క్యాంపు మొదలు పెడదాం.
ఆ సైకిల్ సైకిల్
ఇక్కడ మీకు నొప్పి ఉన్న వాళ్ళకి నొప్పి బిళ్ళలు, కాల్షియము, విటమిన్ డి, మోకాలు అరిగిపోయిన వాళ్ళకి గుజ్జు బిళ్ళలు ఇవి ఇస్తాము. వైద్యం చేయించుకున్న వాళ్ళు, మోకాలు అరుగుదల ఉన్న వాళ్ళంతా ఒకవైపు కూర్చోండి ఫస్టే. మోకాలు అరుగుదల ఉన్న వాళ్ళకి ఏంటంటే మిషన్ ద్వారా వైద్యం మొదలు పెడదాం. ఎముకల సాంద్రత పరీక్ష చేయించుకున్న వాళ్ళంతా ఒకవైపు కూర్చోండి, మనకు తొందరగా అవుతుంది అనమాట. ఒకళ్ళే వచ్చి మళ్ళీ ఇటు కూర్చొని అటు కూర్చొని వాళ్ళు ఇబ్బంది అవుతుంది.
నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఉన్న
మోకాలు అరుగుదల ఉండి
ఉండే మోకాలు నొప్పులు
పక్క కూర్చో,
మిషన్తో చేయించుకున్న వాళ్ళంతా సపరేట్ అయిపోయి
మా చీటీ రాసి
కూర్చోండి పక్కన.
మిషన్తో చేయించుకున్నాక
మోకాళ్ళ నొప్పులు
చీటీ రాసి
ఎముకల సాంద్రతకి రండి. అట్లా
సరే సరే కూర్చుని కానీ ఒక నిమిషం కూర్చుని కానీ అయిపోయినా హాస్పిటల్ అక్కడ చాలా చక్కగా చెప్పారు.
నాకు ఛాన్స్ లేదు.
అట్లాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా అక్కడికి వెళ్ళినాక తక్కువ డబ్బుల్లో ట్రీట్మెంట్ చేస్తారని చెప్పారు. మీకు తెలిసిందే ఆ మెడిసిన్ వాడటం వల్ల మా సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో, అవి లేకుండా మెడిసిన్ వాడకుండా మిషన్స్ ఉన్నాయంట. మన గ్రామస్తులు ఆ విషయాన్ని ఉపయోగించుకోగలరు. అట్లాగే ఈ సందర్భంగా నాసరి మాస్టర్ మాట్లాడుతున్నాను కోరుతున్నాను.
అటు మన ఊరి అందరికీ నమస్కారం. డాక్టర్ గారు అన్నీ అక్కడ ఏమేమి మనకేమేమి రావచ్చు, అక్కడ ఏమేమి చేయొచ్చు అనే విషయాలు చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే నేను కూడా మా స్కూల్లో కూడా క్యాంప్ పెట్టారు. క్యాంప్ పెట్టినప్పుడు నేను కూడా క్యాజువల్గా వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను అందరితో పాటు. ఎముకల స్ట్రెంగ్త్ చూస్తే నాకు కూడా అరవై ఏడు శాతం ఉంది. మామూలుగా వంద ఉండాలా అంటే ఏ క్షణమైనా పడ్డామనుకోండి పట్టన్నట్టే. ఎందుకంటే యాభై కంటే తగ్గితే
రకరకాలు ఇంపార్టెంట్ చూపించుకో,
యాభై కంటే తగ్గింది అంటే గ్యారంటీగా ఇరిగిపోయినట్టే లెక్క.
చూపించుకోపోరా.
అది ఎంత ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. పైగా నాకు కూడా మోకాళ్ళ నొప్పులు అనేవి ఇంక అందరికీ వస్తూ ఉన్నాయి కాబట్టి ఎవరు అతీతులు కాదు కదా, నాకు కూడా ఉన్నాయి. నాకు కూడా చూసి ఈసారి ఇక్కడ ఒక చిన్న మిషన్ తెచ్చారు ఇప్పుడు, దాంతో ఇక్కడ పెడతారనమాట. మనకి ఎక్కడైతే మోకాళ్ళ నొప్పి అంటామో అక్కడ చేస్తారు అది.
దీ దీంతో పాటు ఇంకొకటి హాస్పిటల్ పెద్దది ఇంకొకటి వస్తుంది. దాంతో అంటే మందులేమి లేవు. మందులంటే ఇంకా విటమిన్ డి ఇవే తప్ప వేరే ఏం మందులు ఏం లేవు, ఇంజక్షన్లు అంతకంటే లేవు.
బాయ్.
ఆ మిషన్ ద్వారానే లోపల కదలికలు తీసుకొచ్చేసి మోకాళ్ళ నొప్పులు నాకైతే చాలా వరకు తగ్గినాయి. దాని ద్వారా తగ్గడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా దాని ద్వారా కూడా తగ్గకపోతే ఒక ఇంజక్షన్ కూడా ఉందంటున్నారు సార్.
నువ్వు ఏ
ఆ ఇంజక్షన్ ఎక్కిస్తే మోకాళ్ళ ఆపరేషన్ లేకుండా ఒక గుజ్జు లాంటి ఇంజక్షన్ ఎక్కిస్తే ఒక రెండు మూడేళ్ల పాటు అట్లా వాటి గురించి ఆలోచించే పని కూడా లేదు. అటువంటి అన్ని కూడా ప్రజలకు చాలా దగ్గరకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి.
వీడియో.
ఎందుకంటే ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ వైద్య సేవలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి ద్వారానే చేస్తూ ఉంటున్నారు కాబట్టి ఖర్చులు కూడా మేము మనం ఎవరు భారానికి మనం ఎక్కువ కూడా లేదు ప్రభుత్వం.
వాళ్ళిద్దరినే తీసా.
మరి మన దగ్గరకు వచ్చి చక్కని అవకాశం ఇచ్చారు డాక్టర్ గారు. దాన్ని మన ఊరందరూ కూడా వినియోగించుకొని ఏమన్నా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే మోకాళ్ళ ఇవన్నీ కూడా సరి చేయించుకొని వారి సూచనలు ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఏంజా? నువ్వు పక్కన కదా. ఎందుకు కొడతారు రండి?
ఎందుకంటే యాంటీబయాటిక్స్ వాడుతున్నారు, నేను వైద్యం నాయకుడు.
అది.
యాంటీబయాటిక్స్ లేవు అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేవు అన్నట్టు. కాబట్టి మామూలుగా మన ఆరోగ్యం వేరే రకంగా పాడవకుండా ఉన్న జబ్బులు నయం చేసుకోవడానికి కాబట్టి అందరూ కూడా అవకాశాన్ని వినియోగించుకొని
ఎందుకు కొట్టుకునేది? దండ పెట్టు.
కొంతవరకైనా ఉపశమనం పొందుతారని.